తన జీవితం చంద్రబాబు నాయుడు గారి కోసమే, తన జీవితం తెలుగుదేశం పార్టీ కోసమే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా తన జీవితాన్ని అంకితం చేసినటువంటి వ్యక్తి యనమల రామకృష్ణుడు గారు. ఎన్టీ రామారావు గారిని నిండు అసెంబ్లీలో కన్నీళ్లు పెట్టించాడు నాడు చంద్రబాబు నాయుడు గారి కోసం యనమల రామకృష్ణుడు గారు. మూడు రాజధానులు అనే కాన్సెప్ట్ తీసుకొచ్చుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుకుందాం అని భావించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి నాడు శాసన మండలిలో బిల్లు పాస్ కానీయకుండా అడ్డుపడింది యనమల రామకృష్ణుడు గారు. తర్వాత యనమల రామకృష్ణుడు గారు ఎన్నో ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాలకి అడుగులు ఆయన వేస్తే ఈయన మడిగొత్తడం ఎన్నో చూశాం. ఓ రకంగా చంద్రబాబు నాయుడు గారు కూడా కీలకంగా యనమల రామకృష్ణుడు గారిని ఎన్నో అంశాల్లో ముందుకు తీసుకురావడానికి ప్రయత్నాలు చేశాడు. ఆర్థిక మంత్రిగా, తర్వాత గెలిచినా గెలవకపోయిన ఎమ్మెల్సీలుగా ఇచ్చుకుంటూ, కీలకమైన పొలిటికల్ బ్యూరో సభ్యుడిగా ఉంటూ ప్రతి నిర్ణయాన్ని ఈయన కూడా చెప్పేలాగా రకరకాల ఆస్పెక్ట్లో ఈయనకు కూడా గౌరవం ఇచ్చాడు. ఇప్పుడు యనమల రామకృష్ణుడు గారు రాజ్యసభకు వెళ్ళాలని భావిస్తూ ఉన్నాడు. పాయింట్ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు అణగారిన వర్గాలకి రాజ్యసభ సీట్లు అనేవి నాకు తెలిసి చాలా తక్కువ ఇచ్చింది, పర్సంటేజ్ కూడా ఎక్కువగా అప్పర్ క్యాస్ట్ వాళ్ళకి ఎక్కువ ఇచ్చుకుంటూ వస్తాడు. మరి యనమల రామకృష్ణుడు గారు ఇప్పుడు ఆశిస్తూ ఉన్నారు. నా పాయింట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఏమన్నా బీసీలు ఎస్సీలు ఐదు అని చెప్పి వాళ్ళకు కూడా అణగారిన వర్గాలకి ఆ అప్పర్ హౌస్లో అక్కడ సీట్లు ఇవ్వడం అనేది, యనమల రామకృష్ణుడు గారు ఇక్కడ మన దగ్గర నుంచి ముగ్గురు బీసీ రాజ్యసభ మెంబర్స్ రాజీనామా చేసి తెలుగుదేశం పార్టీకి లేకపోతే పూర్తిగా కూటమి ప్రభుత్వానికి వెళ్తున్నారు మనం చూసాం. వాళ్ళలో కొంతమంది పెద్ద పెద్ద వ్యక్తుల పేర్లు మనం వింటున్నాం. కానీ బీసీలకు మాత్రం తక్కువ పర్సంటేజ్లు ఇచ్చే అవకాశాలు కనపడతా ఉన్నాయి. యనమల రామకృష్ణుడు గారికి రాజ్యసభ ఆశ ఇచ్చాడంటే ఇవ్వలేదంట. సరే ఫైన్, వాళ్ళ మధ్య ఏదైనా రాజకీయంగా ఎలాగైనా ఉండని వాళ్ళ పార్టీ అంశం. ఇక్కడ యనమల రామకృష్ణుడు గారు కాకినాడ సెజ్జు భూముల గురించి కేవీ రావు గారు లాభం చెందుగారు, ఇక్కడ బీసీ భూములు ఎక్కువ ఉన్నాయి, వాళ్ళ భూములన్నీ అమ్ముకొని ధనవంతులు అవుతున్నారు వాళ్ళు కొన్నోళ్ళు, తర్వాత మోసం చేసుకొని వ్యాపారం చేసుకుంటా ఉన్నారు, ఇక్కడ పోర్టు కోసం కలెక్ట్ చేసిన భూముల్ని ఆయన అమ్ముకుంటున్నాడు, ఇట్లా రకరకాల ఆస్పెక్ట్లో యనమల రామకృష్ణుడు గారు ఆ అన్యాయాన్ని బయట పెట్టడం జరిగింది నిన్న ఒక లేఖతోటి. తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా విచ్చలవిడిగా తిడుతుంది యనమల రామకృష్ణుడు గారిని. ఎంత చేస్తే నువ్వు అడిగే అంత నువ్వెందుకు అడగాలి, నువ్వెవరు అడగడానికి, నీకేం హక్కు ఉంది, నువ్వు ఇన్నాళ్ళు ఎందుకు అడగలేదు, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు ఇదని చెప్పి యనమల రామకృష్ణుడు గారిని విచ్చలవిడిగా టార్గెట్ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ మెయిన్ స్ట్రీమ్ మీడియా అసలు ఈ ఇష్యూని అసలు తీసుకోవాలి. యనమల రామకృష్ణుడు గారికి రాజకీయ జీవితం ఎంత ఉంది, ఆర్థిక శాఖ మంత్రిగా చేశారు, స్పీకర్గా చేశారు, ఇన్నాళ్ళు రాజకీయ చరిత్ర అయింది. దాదాపు తెలుగుదేశం పార్టీ పుట్టిన దగ్గర నుంచి ఆయన ఉంటే ఆయన రాసిన లేఖకు వాళ్ళు ప్రిఫరెన్స్ ఇలా చంద్రబాబు గారు ఇవ్వలే.
ఆయన పార్టీ పూర్తి స్థాయిలో యనమల రామకృష్ణుడు గారు కీలకమైన వ్యక్తి అయితే ఆయన సమాధానం చెప్పాల్సిన ఆలోచన మీకు రాలా. ఎందుకు బీసీ వ్యక్తనే? లేకపోతే మేము చేసిందే నాలుగు మాటలు చెప్తా, నువ్వు అట్లాగే మాకు సపోర్ట్ చేస్తా జీవితాంతం ఉండని. ఆయన అడిగింది కూడా అక్కడ మంచికే కదా. డెవలప్మెంట్ కోసం తీసుకున్న భూములు వ్యాపారం పేరుతో అమ్ముకోవడం తప్పు కదా. తక్కువ ప్రైస్తో మీరు భూములు తీసుకొని డెవలప్మెంట్ పేరుతో మీరు అమ్ముకునేది అంటే రియల్ ఎస్టేట్ వ్యాపారం ఇదేమన్నా? ఇలాగే చంద్రబాబు నాయుడు గారు నేను ఎకరాన్ని లక్ష కొంటే ₹1,00,000 కొంటే 30 కోట్లకు అమ్మాను అని చెప్పి హైటెక్ సిటీ దగ్గర రియల్ ఎస్టేట్ వ్యాపారమా? ఎక్కడికి పోయినా బాబు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం అయితే ఎట్లా? అది అన్యాయం అయిపోయింది పేదోళ్ళు కదా. అమరావతిలో అసైన్ భూములు మీ భూములు లాగేసుకుంటారు, లాగేసుకుంటారు, ఎంతకో కొంత అమ్మేసేయండి అని చెప్పి తర్వాత మీరు 3 లక్షలు 4 లక్షలకు అమ్మేపిచ్చి తర్వాత మీరు రిజిస్ట్రేషన్ చేయించుకుని కోటాను కోట్ల రూపాయలు దాని మీద వ్యాపారం చేయాలని భావించారు అమరావతిలో. అది తప్పని మీరు భావించాల. నిజంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు రియల్ ఎస్టేట్ వ్యాపారి, ముఖ్యమంత్రిగా కంటే కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారిగా బాగా ఆలోచించగలుగుతారు. రాజకీయ జీవితంలో యనమల రామకృష్ణుడు గారికి అత్యంత అవమానకరం ఇది. ఒక రాసిన లేఖకు ప్రిఫరెన్స్ లేదు. ఇన్నాళ్ళు పార్టీకి సర్వీస్ చేశారు చంద్రబాబు నాయుడు గారు మనిషి, పార్టీ కోసం ఇంత చేసినటువంటి వ్యక్తికి ఆయన రాసిన లేఖకు ప్రిఫరెన్స్ లేదు. సోషల్ మీడియాలో మాత్రం విచ్చలవిడిగా తిడతా ఉన్నారు, విచ్చలవిడిగా. చూస్తే ఇంక చంద్రబాబు నాయుడు గారు తిట్టిస్తున్నారా మరి ఆయన సోషల్ మీడియాలో? చూసే వాళ్ళకి అలా కనపడతా ఉంది. బాబు గారికి ఈ మాత్రం పూర్తి స్థాయిలో ఒక వ్యక్తిని గౌరవించేది ఇదా బీసీ నాయకుడిని ఇన్నేళ్ళ రాజకీయ జీవితంలో? ఏమో ఆయన ఆశించకూడదా రాజ్యసభ తప్ప? మీ పార్టీ కోసం ఎంత చేస్తే కనీసం ఇది కూడా ఇలాగో చేయొచ్చా బాబు గారు? తన రాజకీయ జీవితంలో అత్యంత అవమానకర రీతి ఇది. నిజంగా అడిగాడు రాజ్యసభ అని చెప్పి క్వశ్చన్ చేశాడు ఇది అని చెప్పి ఆయన ఇట్లా తిడతారా? ఒకసారి ఆ యూట్యూబ్ ఛానల్లో తెలుగుదేశం పార్టీ మద్దతుదారులు అయినటువంటి ఎంతమంది తిడుతున్నారు చూడండి. కమ్మ ద్వేషి, ఏం కమ్మ కులం ప్రస్తావిస్తావు నువ్వు, మమ్మల్ని ఎందుకు ఇలా చేస్తావు అని ఒక ఆయన తిట్టాడు. బాబు గారికి రోజు సపోర్ట్ చేసే ఒక యూట్యూబ్ ఛానల్. ఇంకొక ఆయన నువ్వు ఇట్లా అడుగుతావు, నువ్వెంత ధైర్యం, నువ్వు అడగాల్సింది ఐదని ఇంకొక ఆయన. అసలు నిజంగా ఆ భూములు తీసుకున్న వాళ్ళకి, ఆ బీసీలకి న్యాయం చేయండి సార్. అందరు దాన్ని వ్యాపారానికి వాడుకుంటున్నారు కానీ అసలైన వాళ్ళు అర్హులు లాభం చెందట్లేదు ఐదని అడిగినందుకు తప్పైంది. బహుశా కేవీ రావు గారు ఈ రాష్ట్రానికి ఏమన్నా చేశాడా అనేది మాకైతే తెలియదు, కానీ బాబు గారికి ఏదైనా చేసినట్టున్నాడు. అందుకే కనీసం విచారణ కూడా స్వీకరించట్లే, అసలు సమాధానం కూడా చెప్పట్లే. యనమల రామకృష్ణుడు గారి లెటర్ ప్రతి ఒక్కరు ఈ రాష్ట్రంలో చేరాలి. బీసీ నాయకుడికి మీరు ఇచ్చే గౌరవం ఇదని తెలియాలి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారా బీసీలకి ఎస్టీలు నా ఎస్సీ నా బీసీ నా ఇలా అని వాళ్ళకి గౌరవం ఇచ్చి వాళ్ళ అప్పర్ కాస్ట్గా ఎక్కడికో తీసుకెళ్తే చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఆటలు సాగుతాయా అనిపిస్తుంది. చూసే వాళ్ళకి కూడా బయట అదే మాట్లాడుకుంటున్నారు.
చంద్రబాబు నాయుడు గారి దగ్గర బీసీలు ఎస్సీ కార్డులు ఇవన్నీ సెలవమ్మా, ఆయన చెప్పిందే నడవాలా ఐదు అని మాట్లాడుకుంటున్నారు బయట. ఒక ఆయన అంటాడు, ఆ తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియా సంబంధించిన ఒక ఆయన, అక్కడ ఉంది నువ్వు బెదిరిస్తే బెదిరిపోవటానికి చంద్రబాబు గారు కాదు, లోకేష్ గారు నీలాంటి పప్పుడుకులు ఆయన దగ్గర ఉడకు ఐదు అని చెప్పి ఒక ఆయన యూట్యూబ్ ఛానల్ ఆయన ఒక ఆయన అంటాడు. అంటే యనమల రామకృష్ణుడు గారిని ఎంత తక్కువ చేసి పడేశారు చూడండి. వీళ్ళని ఎదిరిస్తే, వీళ్ళకి ఎదురు మాట్లాడితే అసలు అవసరంలే వీళ్ళు మాకు అనే తట్టు తయారైపోయారు. ఆయన ఏమో అడిగాడు, జనాలకు న్యాయం చేయను, జనాలకు న్యాయం చేయాల్సిన అవసరం లేదు, బాబు గారికి న్యాయం జరిగితే చాలు, అది ఆలోచనలాగా ఉంది వీళ్ళకి.